గుడ్ మార్నింగ్ మిత్రమా, మిత్రులందరికీ. సో పిఐలో భాగంగా మనకు వేద కాలంలో విద్యా విధానం, బౌద్ధ కాలంలో విద్యా విధానం, జైన మత కాలంలో విద్యా విధానం, ముస్లిం కాలంలో విద్యా విధానం, స్వదేశీ కాలంలో విద్యా విధానం ఇంతవరకు కంప్లీట్గా వచ్చాం మిత్రమా. అదేవిధంగా ఇక్కడ మనకు 1913, 1813, 33, 35, 50, 54 ఈ విధంగా ఇయర్స్ కూడా కంప్లీట్ చేశాను ఇక్కడ. సో దానిలో భాగంగా మిగిలినటువంటి సమాచారాన్ని కంటిన్యూషన్ వెళ్తున్నాను మిత్రమా. మనకు మొదటి యూనిటే కొంచెం చాలా అది అర్థవంతంగా లేకుండా అసలు ఎంత చదివినా కూడా మనకు అర్థం కాకుండా ఉంటూ ఉంది ఆ లెసన్. సో దానిని మనం కనుక చదివేస్తే దాదాపుగా 40 నుంచి 50 పేపర్లు అయిపోతుంది మిత్రమా ఆ చాప్టర్ చదివితే. సో ఈ చాప్టర్ను మనము ఈ 2-3 రోజులలో కంప్లీట్ చేద్దాం. సో మనం చూస్తే ఏంటి అని అంటే ఈ రోజు ఏంటి అని అంటే మధ్యయుగాలలో హైందవ విద్యా విధానం లేదా హిందూ విద్యా విధానం ఎలా ఉంది. ఆ మధ్యయుగాలలో మన భారతదేశానికి మన మహమ్మదీలు దండయాత్ర చేశారు, అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. మరి వాళ్ళు ఏ విధంగా మన భారతదేశంలో వాళ్ళు ఉన్నప్పుడు మన భారతదేశంలో హిందూ విద్యా విధానం ఏ విధంగా నిలదొక్కుకొని నిలబడింది అనేటటువంటి విషయాన్ని మనం చూద్దాం మిత్రమా. చూస్తే ముస్లింలు మన దేశాన్ని ఆక్రమించి రాజ్యాలు స్థాపించే నాటికి మన దేశంలో హిందూ విద్యా విధానం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతా ఉంది. అంటే వాళ్ళు మన భారతదేశంలోకి వచ్చే నాటికి దాదాపుగా మనకు ఎప్పుడు అని అంటే 1206 ఎక్కడ ఢిల్లీ సుల్తాన్లు, బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశము, ఆ మొఘల్స్ కూడా ఎప్పుడైతే తమ సామ్రాజ్యాన్ని ఢిల్లీ కేంద్రంగా స్థాపించారో అప్పటి నుండి మన భారతదేశంలో ముస్లింల రాక ప్రారంభమైందిగా చెప్తాము. మరి వీరి ఆక్రమణతో హిందూ విద్యా సంస్థలు ధ్వంసం చేయబడి నిర్వీర్యం చేయబడ్డాయి. ఎప్పుడైతే ఈ ముస్లిం రాజులు భారతదేశాన్ని ఆక్రమణలకు గురి చేశారో అప్పుడు హిందూ విద్యా సంస్థలను ధ్వంసం చేశారు. అయినప్పటికీ కూడా హిందూ సమాజం తన సంస్కృతి సంపదను సంరక్షించుకుంటూ గ్రామీణ ప్రాంతాలలో విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకొని సాధువులు, తత్వవేత్తలు, యుద్ధ వీరుల అండదండలతో పరిరక్షించుకుంటూ తన సంస్కృతిని పరిరక్షించుకుంటూ ముందుకు సాగింది మన హిందూ విద్యా విధానం. చూడండి, వాళ్ళు మన దేశం మీద దండయాత్రలు చేసి మన విద్యా సంస్థలను చదువుకోకుండా ధ్వంసం చేసినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా యుద్ధ వీరుల అండదండలతో సాధువులు, తత్వవేత్తలు మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవాలనేటటువంటి తపనతో దేవాలయాలలో అవసరమైతే వారి ఇండ్లల్లో కూడా ఈ విద్యా సంస్థలను స్థాపించుకొని విద్యార్థులకు హిందూ విద్యా విధానాన్ని బోధించడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా మరి ఇక్కడ బోధనాంశాలు ఏంటి అని అంటే వేదాలు, వేదంగాలు, పురాణాలు, స్మృతులు, ఉపనిషత్తులు ఈ మొదలైనటువంటి అంశాలను బోధించేవారు. వేదాలు మనకు 4 ఉన్నాయి: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. పురాణాలు 18 ఉన్నాయి మనకు, అది శ్లోకం రూపంలో చెప్పాను. మద్వయం, బద్వయం, బాత్రయం, వాచతుష్టయం, అనాపలింగ కుస్కాని, పృథక్ పృథక్ అనేటటువంటి మనకు ఈ శ్లోకంలో వస్తాయి. స్మృతులు వస్తాయి, మనుస్మృతి, పరాశర స్మృతి, వశిష్ఠ స్మృతి, విష్ణు స్మృతి మొదలైనటువంటి స్మృతులను బోధించేవారు. అదేవిధంగా ఉపనిషత్తులు మనకు 108 ఉన్నాయి మిత్రమా. ఈ వీటన్నిటిని కూడా ఈ మధ్యయుగ కాలంలో బోధనాంశాలుగా బోధించారు.
మరి జాతీయత భావవ్యాప్తికి హిందీ, సంస్కృతం వంటి భాషలకు ప్రాధాన్యతనిచ్చేవారు. మరి జాతీయత అంటే ఏంటి అని అంటే మిత్రమా, వీళ్ళందరూ కూడా విదేశీయులు, మహమ్మదీయులు కానీ ఆంగ్లేయులు కానీ వీళ్ళందరూ కూడా విదేశీయులు. వాళ్ళ భారత ప్రజలు వాళ్ళ వైపు మొగ్గు చూపకుండా మనం భారతీయులు, మనమంతా ఒకటి, వాళ్ళు ఎప్పటికున్నా వెళ్ళిపోయేవారనేటటువంటి భావనతో మనలో ఉన్నటువంటి జాతీయత భావాన్ని మనమంతా ఒకటే, మన భారతీయులం అనేటటువంటి భావనను పెంపొందించడానికి మనం దాన్నే జాతీయత అని అంటాం. పెంపొందించడానికి హిందీ, సంస్కృతం అనేటటువంటి భాషలను ఎక్కువగా ఉపయోగించారు. అదేవిధంగా ఈ కాలంలో దయానంద సరస్వతి వంటి వాళ్ళు మహనీయులు ఎంతో మంది గొప్ప వ్యక్తులు కృషి చేశారు ఈ మన భారతదేశంలో హిందూ విద్యా విధానాన్ని కాపాడటానికి. దయానంద సరస్వతి గారు బ్యాక్ టు వేదాస్ ఏం చేయండి అని అంటే, ఓ భారతీయులారా, మీరందరూ కూడా విదేశీ విద్య వైపు మొగ్గు చూపకండి, మన భారతదేశ విద్యా విధానంలోకి రండి. ఎక్కడికి వస్తారు భారతదేశ విద్యా విధానంలో మీరు మను ధర్మశాస్త్రాలలోకి వెళ్ళకండి. ఎక్కడికి వస్తారు అని అంటే వేదాల ఆధారంగా ఉన్నటువంటి హిందూ మతంలోకి రండి, హిందూ విద్యా విధానంలోకి రండి. మన వేదమంతా, మన జ్ఞానమంతా కూడా వేదాలలోనే ఉంది. మన భారతదేశంలో వేదం అంటే జ్ఞానం అని అర్థం మిత్రమా. మనం ఇంగ్లీష్లో నాలెడ్జ్ అంటాము, తెలుగులో అయితే వేదం అంటే జ్ఞానము. మన జ్ఞానమంతా కూడా వేదాలలో నిక్షిప్తమై ఉంది. ఆ వేదాల ఆధారంగానే మీరు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి అని దయానంద సరస్వతి గారు ఇటువైపు రావడానికి ప్రయత్నం చేశాడు. మరి దయానంద సరస్వతి గారు 1875వ సంవత్సరంలో మనకు ఆర్య సమాజాన్ని కూడా స్థాపించాడు. సో ఇతని గురించి మనం ఈ మహనీయుడి గురించి మరొక వీడియోలో చూద్దాం మిత్రమా. రైట్. అదేవిధంగా విజయనగర రాజులు శైవులు, వైష్ణవులు స్వదేశీ విద్యను నిలబెట్టడానికి కృషి చేశారు. విజయనగర రాజులు చూసే మనకు శ్రీకృష్ణదేవరాయలు ఆయన అష్టదిగ్గజ కవులను పోషించడమే కాకుండా తెలుగు భాషలో కూడా ఆయన రచనలు చేశాడు. అదేవిధంగా శైవులను మనము నయనార్లు అని అంటాము, వైష్ణవులను మనం ఆళ్వార్లు అని అంటాము. వీళ్ళందరూ కూడా వేదాలు, పురాణాలు అంటే మన హిందూ దేవతలకు సంబంధించినటువంటి కథలను కానీ చరిత్రలను కానీ చెప్పడానికి బాగా కృషి చేశారనమాట. అంటే చూడండి, వాళ్ళ కాలంలో మన హిందూ విద్యా విధానం ఏ విధంగా నిలదొక్కుకొని నిలబడగలిగింది అనే విషయాన్ని మీరు ఇక్కడ నుండి గ్రహించగలగాలి మిత్రమా. ఇది మన మధ్యయుగాలలో హైందవ హిందూ విద్యా విధానం గురించి. మరి చూస్తే నెక్స్ట్ టాపిక్ వచ్చేసి యూరోపియన్ల యొక్క విద్యా సేవ. మరి మన భారతదేశానికి ఆంగ్లేయులు, ఆంగ్లేయులు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, డేన్లు వచ్చారు, ఫ్రెంచ్ వారు వచ్చారు. వీళ్ళందరూ కూడా మన భారతదేశంలో ఏ విధంగా ప్రవేశించారు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ చూద్దాం. చూస్తే 1498 మేలో ఎప్పుడైతే వాస్కోడిగామ, పోర్చుగీసు నావికుడైనటువంటి వాస్కోడిగామ భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడో అప్పటి నుండి ఆ విదేశీయుల రాక, యూరోపియన్ల రాక ప్రారంభమైంది. మరి ఈయన మనకు 1498 మే 20 తారీఖున కేరళ తీరంలో ఉన్నటువంటి కాలికట్టుకు చేరుకున్నాడు. అప్పుడు కాలికట్టు తీరానికి కేరళ ఈ కాలికట్ అనేటటువంటి ప్రాంతాన్ని జామరీన్ అనేటటువంటి పాలకుడు పరిపాలిస్తూ ఉన్నాడు. ఇదే మన భారతదేశానికి పెద్ద ముప్పు తెచ్చిపెట్టింది మిత్రమా. ఎట్లా అని అంటే ఎప్పుడైతే ఈ వాస్కోడిగామ కాలికట్టుకు చేరుకున్నాడో అక్కడ పాలకుడిగా ఉన్నటువంటి జామరిన్, ఓ మిత్రమా రండి మా భారతదేశంలో మీరు వ్యాపారం చేసుకోండి అని స్వాగతించాడు. ఆ స్వాగతమే మనకు మరణ శాసనం రాసింది. సో అలా ఈ జామరిన్ చేసినటువంటి అంటే ఇక్కడ బీజం పడింది అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి విదేశీయులు రావడానికి. మరి మన భారతదేశంలోకి ఇంకో ఇది వరుస క్రమం మిత్రమా, మన భారతదేశంలోకి యూరోపియన్లు వచ్చినటువంటి వరుస క్రమం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రమా. పోర్చుగీసు వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు, డేన్లు వారు, ఫ్రెంచ్. తర్వాత పోర్చుగీసు, డచ్, బ్రిటిష్, డేన్లు, ఫ్రెంచ్ వారు. ఈ విధంగా వీళ్ళు ఐదుగురు కూడా మన భారతదేశానికి వరుస క్రమంలో వచ్చారు. ఇది వరుస క్రమం మిత్రమా, గుర్తుపెట్టుకోండి. తర్వాత రావడం ప్రారంభించారు. వీరి రాకతో యూరోప్ ఖండంలోని మత సంస్థల రాక, ఎప్పుడైతే వీళ్ళు రావడం, మొట్టమొదట వీళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి మొఘల్స్ బలహీన పడ్డారో అప్పుడు వాళ్ళ మత సంస్థలను స్థాపించడానికి ముందుకు సాగారు. ఈ విధంగా వీరి రాకతో యూరోప్ ఖండంలోని మత సంస్థల రాక ప్రారంభమైంది. యూరోపియన్లు మొదట వ్యాపారానికే పరిమితమైనప్పటికీ మహమ్మదీయ రాజులు ఎప్పుడైతే బలహీనులయ్యారో ఆంగ్లేయులు తమ రాజ్యాన్ని స్థాపించడంలో సఫలీకృతమయ్యారు. ఎలా అని అంటే మనకు ఇక్కడ 1526వ సంవత్సరంలో మొఘల్ సామ్రాజ్యం మొదలు పెడితే 1707లో మనకు ఔరంగజేబ్ మరణిస్తాడు. ఔరంగజేబ్ ఎప్పుడైతే మరణించాడో ఔరంగజేబ్ తర్వాత ఉన్న వాళ్ళని మనం బలహీనమైనటువంటి మొఘల్స్ అని అంటాం. వాళ్ళు ఏమైనా కూడా బ్రిటిష్ వాళ్లకు లొంగిపోయి ఉండడానికే ప్రయత్నం చేశారు తప్ప వాళ్ళను ఎదిరించడానికి ప్రయత్నం చేయలేదు. అప్పటి నుండి వాళ్ళకు అర్థమైంది ఏంటి అని అంటే మనము ఎదిరిస్తే ఇక్కడ మన రాజ్యాన్ని స్థాపించుకోగలం అనేటటువంటి విషయాన్ని అర్థం చేసుకున్నటువంటి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా సంస్థలను స్థాపించడమే కాకుండా వాళ్ళ యొక్క మతాన్ని విస్తృతం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ క్రైస్తవ మతాన్ని వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఏం పెట్టుకున్నారు అని అంటే మన క్రైస్తవ మతాన్ని భారతదేశంలో వ్యాప్తి చేసి క్రైస్తవ మతాన్ని విస్తృతం చేయాలని లక్ష్యంగా పెట్టుకొని పనిచేశారు. దానిని దృష్టిలో పెట్టుకొని లార్డ్ మెకాలే ఏమన్నాడు అని అంటే చూడండి, భారతీయులు రంగులో రక్తంలో భారతీయులుగా ఉంటే ఉండనివ్వండి, కానీ వాళ్ళ ఆలోచన వాళ్ళ మేధస్సులో మాత్రము ఆంగ్లేయులుగా ఉండాలి అనేటటువంటి మాటను పేర్కొన్నాడు మిత్రమా లార్డ్ మెకాలే. చూడండి ఒకసారి, భారతీయులు రంగులో రక్తంలో భారతీయులుగా ఉండాలి, కానీ వారి యొక్క ఆలోచన విధానం మాత్రము మన ఆంగ్లేయుల విధంగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని లార్డ్ మెకాలే పేర్కొన్నాడు. మరి అదేవిధంగా బైబిల్ని ఏం చేశారు అని అంటే భారతీయులు చదువుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి భాషలలోకి అనువదించారు. మొదట మత వ్యాప్తికే ప్రాధాన్యతనిచ్చినప్పటికీ తర్వాత కాలంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ మత తటస్థత అనేటటువంటి విద్యా విధానంలో మార్పు తీసుకొచ్చింది. అంటే మొట్టమొదట తమ మతాన్ని ప్రచారం చేసుకోవడానికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చింది. ఇది బెడిసి కొట్టింది. ఓహో, మీరు మతాన్ని మాత్రమే ప్రచారం చేస్తూ ఉన్నారు, మీ విద్య బాగాలేదు అని మన భారతదేశంలో ఉన్నటువంటి తత్వవేత్తలు కానీ విద్యావంతులు కానీ గొప్ప గొప్ప మహనీయులు మీరు మీ విద్యా విధానం బాగాలేదు అని ఎదురు తిరగడంతో తమ యొక్క మత విధానంలో మేము ఇక నుండి మేము మతాన్ని ప్రచారం చేయము అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చి మత తటస్థత అనేటటువంటి విధానాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధంగా మనకు యూరోపియన్ల విద్యా సేవకు సంబంధించినటువంటి కంటిన్యూషన్ రేపటి క్లాసులో చెప్తా మిత్రమా. ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, థామస్ మన్రో ఏం చేశాడు సేవ, అదేవిధంగా ఎల్ఫిన్ స్టోన్, ఆడమ్స్ నివేదిక, ఆగ్రా, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో ఏం జరిగింది, జర్మన్ మిషనరీ ఏం చెప్పింది, అదేవిధంగా మనకు కమిషన్లు ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ చెప్పాను మిత్రమా. 13, 33, 35, 50, 54, 82, 87 అంటే స్వాతంత్రానికి పూర్వము, స్వాతంత్రానికి అనంతరం, ఇదంతా కూడా మీకు నోట్స్ రూపంలో ఇలా నేను నోట్స్ ప్రిపేర్ చేసుకునేటటువంటి విధానం ఇది మిత్రమా. ఆల్మోస్ట్ అకాడమీ టెక్స్ట్ బుక్ నుండే నేను మీకు ఇస్తున్నాను మిత్రమా. నేను చెప్పే ప్రతిదీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్ నుండే తీసుకుంటాను మిత్రమా. మీకు ఎటువంటి ఇబ్బంది అవసరం లేదు. ఖచ్చితంగా మన వీడియోలను ఫాలో అవ్వండి. మీరు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి అభ్యర్థులు వీటిని పూర్తిగా వినొచ్చు మిత్రమా.